మరి ప్రభుపేట అందరికీ వందనాలు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, సంఘ సభ్యులకి, అలాగే ముఖ్యంగా దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి అందరూ బాగున్నారు కదండి? మరి నేను ఈరోజు చెప్పబోయే వాక్యము, ఒక చిన్న ఆలోచన మన స్థితిగతులను మారుస్తుంది. ఒక చిన్న పని మన యొక్క పరిస్థితిని మారుస్తుంది. ఒక చిన్న మాట, అది మంచి మాట, మన యొక్క స్థితిగతులను మారుస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, ఒక చిన్న ఆలోచన మన స్థితిని మారుస్తుంది. ఒక చిన్న ఆలోచన మన స్థితిని మారుస్తుందా? మారుస్తుందా? ఎందుకు ఒక చిన్న ప్రార్థన చేస్తే మన బ్రతుకును మార్చుదా? అలాగే ఒక చిన్న ఆలోచన, అది కూడా దేవుని సంబంధమైన ఆలోచన, ఒక మంచి ఆలోచన మన స్థితిని మారుస్తుంది. మరి టైం 9:15 అయింది. మరి 9:25 తలకల్లా నేను ముగించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్ 10 నిమిషాలు ఇచ్చాడు, ముందుకు వెళ్ళాలి కాబట్టి. మరి రెండో రాజుల పత్రిక, రెండో రాజుల గ్రంథం తీయండి. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయము 1 నుండి 4 వరకు.
సిరియారాజు
సిరియా రాజు
సైన్యాధిపతి అయిన నయమాను ఒకడుండెను.
సైన్యాధిపతి అయిన నయమాను ఒకడుండెను.
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను.
జయము కలుగజేసి ఉండెను. గనుక అతడు తన యజమాని దృష్టికి ఘనుడై
గనుక అతడు తన యజమాని దృష్టికి ఘనుడై దయ పొందినవాడయ్యెను.
దయ పొందిన వాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను.
అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను.
గాని అతడు కుష్ఠరోగి.
గాని అతను కుష్ఠరోగి.
సిరియనులు గుంపులు గుంపులుగా
సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి
బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి.
ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి.
వారు అచ్చటి నుండి ఒక చిన్నదాని చెరగొని తేగా
వారచ్చట నుండి వారు ఒక చిన్నదాన్ని చెరగొని తేగా
అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను.
అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. చాలు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక నయమాను, నయమాను అందరికి తెలుసు కదా, బైబిల్ ఎక్కువగా చదివిన వారికైతే తెలుస్తుంది. ఒక సిరియా దేశం సైన్యాధిపతి అయిన, మరి దేశం మొత్తం సైన్యం మొత్తం కూడా ఈయన యొక్క కంట్రోల్లో ఉంటుంది. ఈయన ఒక గొప్ప పరాక్రమశాలి యుద్ధ వీరుడు అనమాట. మరి ఎన్నో దేశాలు శత్రు దేశాలను జయించిన వ్యక్తి ఈయన ఒక కుష్టి రోగంతో బాధపడుతున్నాడు. మరి ఇంత బలం ఉండి, ఇంత ప్రఖ్యాత ఉండి, మరి ప్రతి ఒక్క దేశం పైన మరి జయం పొందిన ఈయన ఏ రోగంతో బాధపడుతున్నాడు?
కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. కుష్ఠరోగం అంటే ఆషామాషి విషయం అండి. క్యాన్సర్ అన్న కొన్ని కొన్నిసార్లు నయమవుతుందా, మన కుష్ఠరోగం మరి వస్తే కొన్ని కొన్ని ఊర్లోన మరి కుష్ఠరోగుల్ని మరి శ్మశానంలో కూడా ఉంచనివ్వరు, ఎందుకంటే వర్షాలు రావని. అలాంటి భయంకరమైన స్థితిలో మరి యొక్క నయమాను ఉన్నాడు. మరి చూడండి, ఎంత పేరుండి, ఎంత ప్రఖ్యాతి ఉండి, ఎంత దయ పొందినవాడు. మరి రాజుకు ఒక సపోర్ట్గా ఉన్నాడు. మరి రాజుకు మంచి దయనొంది వాడిగా ఉన్నాడు. మరి ఎన్ని సంవత్సరాల నుంచి సైన్యాధిపతిగా మరి ఉన్నాడు. మొత్తం సైన్యం మొత్తం కూడా ఈయన కంట్రోల్లోనే ఉంది. మరి లాస్ట్కి ఆయన పరిస్థితి ఏమైంది? కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. కానీ ఒకసారి శత్రు రాజ్యం మరి పోయినప్పుడు ఇస్రాయేల్ దేశం పైన దండెత్తినప్పుడు ఒక చిన్నదాన్ని వాళ్ళు చెరపట్టుకొని తెచ్చారనమాట. మరి ఆయన ఎవరా పాప అంటే దేవుని నమ్ముకున్న యెహోవాను సేవించే ఒక చిన్నదనమాట. ఆ చిన్నదాన్ని తీసుకొచ్చినప్పుడు వీళ్ళు తన భార్యకు పరిచారం చేసేదానిగా వాళ్ళు పెట్టారు. అంటే తన యొక్క భార్యకు, నయమాని యొక్క భార్యకు మరి తన యొక్క అవసరాలను తీర్చే విధంగా, తన యొక్క పని చేసే విధంగా పెట్టారనమాట. మరి నాలుగో వచనం చూసుకున్నట్లయితే
నయమాను
మూడోది,
అది షోమ్రోనులో ప్రవక్త దగ్గర
అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర
నా ఏలినవాడు ఉండవలెనని
నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను.
నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగము
అతడు నా ఏలిన వాళ్ళకి కలిగిన కుష్ఠరోగము బాగు చేయనని తన యజమానురాలతో నేను.
బాగు చేయునని తన యజమానురాలితో అనెను.
చాలు. మరి ఇక్కడ సైన్యాధిపతి అయిన భార్యతో మరి ఆ పాపని ఇచ్చాడు కదా నయమాను. సైన్యాధిపతి అయిన నయమాను ఆ పాపని తన యొక్క భార్యతోనే ఇచ్చాడనమాట. ఒకనొక టైంలోన మరి ఆ పాప మరి నయమాను యొక్క భార్యతో పరిచారం చేస్తుండగా, పని చేస్తుండగా మరి ఆ పాప ఏమని చెప్పిందంటే, మరి షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోండి. మరి ఎలీషా దగ్గర వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే మరి నా యొక్క అధిపతి అయిన మరి సైన్యాధిపతి అయిన నయమాను యొక్క రోగం బాగా అవుతుందని చెప్పిన వెంటనే ఆ విషయాన్ని వెళ్ళి భార్య నయమానికి చెప్పిందండి. మరి చెరపట్టి తీసుకొచ్చిన ఒక చిన్నదాని మాట మరి అంత పెద్ద అధికారంలో ఉన్న మరి సైన్యాధిపతి మరి మాట వింటాడా? ఇప్పుడు నేనున్నాను ఇస్రాయల్ దేశం నుంచి కొనిపోయి తెచ్చి ఒక శత్రు రాజ్యం నుంచి నేను సిరియా దేశానికి వెళ్ళాను. మరి ప్రధానమంత్రి యొక్క పొజిషన్లోన మరి సిరియా రాజు మరి నయమాను ఉన్నాడు. నా మాట వింటాడా? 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 ఎవరు కూడా వినరు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కుష్ఠరోగానికి ఎన్నో రోగాలు మరి మందులు వాడింటాడు, ఎన్నో ప్రయోగాలు చేసింటాడు ఆయన. మరి కానీ మరి రోగ యొక్క రోగాన్ని మానుకోలేదు. మరి ఒక చిన్న పాప మాట వింటే మరి ఆ యొక్క నయమాను వెళ్ళి మరి బాగు చేయించుకుంటాడా?
ఎవరైనా ఇప్పుడు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు, రాండయ్యా మందిరానికి పోదామంటే ఎవరైనా వస్తారా? ఫస్ట్ ఎవరు రారు. ఓసారి పిలిచండి, మాకున్ని సమస్యలే చాలు, యా దేవుడు బాగు చేస్తాడయ్యా, వీటికే బాధపడుతున్నామని అంటారు. కానీ ఆ నయమాను ఆ యొక్క చిన్న ఆలోచన ద్వారా ఒక చిన్న పాప చెప్పిందన్న ఆలోచన చేసి మరి ఏలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళడము, ఆడ మరి యొర్దాను నదిలో 7 సార్లు మునగడము, మరి యొక్క కుష్టి రోగం అనేది పోవడం జరుగుతుంది. మరి 14వ వచనం చూసినట్లయితే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలననై శుద్ధుడాయెను.
అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయెను.
కుష్ఠరోగంతో ఎంతో నలిగిపోతున్న ఈ యొక్క నయమాను ఒక చిన్న పాప చెప్పిన మాటను విని ఎలీషా దగ్గరికి వెళ్ళి తన యొక్క రోగాన్ని శుద్ధి చేసుకున్నాడు, నయం చేసుకున్నాడు. ఒక చిన్న పిల్లలు చెప్తే మాట వింటారా? ఎవరు కూడా వినరు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, రాండి పెద్దలకి, దేవుని నమ్ముకోకుండా వాళ్ళకి రాండి చర్చికి పోదామంటే ఎవరైనా వస్తారా? ఫస్ట్ నువ్వు పన్ను చూసుకో, నువ్వు పోను అని అంటారు. కానీ ఒక చిన్ని పాప మరి అంత గొప్ప అధికారంలో ఉన్న ఆ నయమానికి నువ్వు ఎలీషా దగ్గరకు వెళ్ళు, మరి వెళితే నీ యొక్క రోగం అనేది బాగుపడుతుంది, నువ్వు స్వస్థపరచబడతావు అని చెప్పిన వెంటనే ఏమాత్రం ఆలోచన చేయకుండా నయమాను ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. చూడండి, ఒక చిన్న ఆలోచనే. మరి ఆ పాప మరి ఏమనుకున్నది, ఇంత పెద్ద గొప్ప పొజిషన్లో ఉన్నాడు కదా ఈయన, నా మాట చెప్తే వింటాడా? మరి నేను చెప్పిన మాట ప్రతి ఒక్కరు వీళ్ళు వింటారా? ఇంత గొప్ప స్థాయిలో ఉన్నారు కదా. ఎవరైనా చూడండి, ఒక గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు మన మాటని లెక్క చేస్తారా? చేయరు. చేసేవాళ్ళు చేస్తారేమో కానీ గొప్ప పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా మన యొక్క మాటను లెక్క చేయరు. కానీ ఈ యొక్క సైన్యాధికారైన నయమాను ఒక చిన్న పాప చెప్పిన ఆలోచన విధానాన్ని బట్టి మరి ఎలీషా దగ్గరికి వెళ్ళడము, మరి ఆయన యొర్దాను నదిలో 7 సార్లు మునుగమని చెప్పినప్పుడు 7 సార్లు మునుగడము, మరి యొక్క నయమాను యొక్క కుష్ఠను పోగొట్టడము జరిగింది. కాబట్టి మన జీవితంలోన ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎరుకులు ఉంటాయి. ఒక చిన్న ఆలోచన, ప్రార్థన అనే ఆలోచన మన జీవితాన్ని బాగు చేస్తుంది. మనుషుని యొక్క సమస్యను బాగు చేయలేకపోవచ్చు, అధికారుని యొక్క సమస్యను బాగు చేయలేకపోవచ్చు, కానీ నీ మొర ఎవరు మరి వింటారు అంటే దేవుడు మాత్రమే నీ యొక్క సమస్యకు పరిష్కారము ఇవ్వగలడు. కానీ మనం మొర పెడదాం, మన యొక్క చిన్న ఆలోచనే, మన యొక్క చిన్న ప్రార్థనే మన యొక్క జీవితాలను బాగు చేస్తుంది. నయమాను యొక్క రోగాన్ని బాగు చేస్తున్న విధంగానే మన యొక్క మానసిక రోగము, మన యొక్క కుటుంబ స్థితులు మార్చగలుగుతాయి. మరి యొక్క చిన్న ఆలోచన ఇంకోటి మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త 12వ అధ్యాయం 41 నుంచి 44 దాకా.
ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుని
జన సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట
చూచుచుండెను.
చూచుచుండెను.
ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధి నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను.
ఓకే, ఇక్కడ మనం మార్కు సువార్త మరి 12వ అధ్యాయం 41 నుంచి 44 చూసుకున్నట్లయితే మరి ఈ యొక్క మరి సమాజ మందిరంలో ప్రతి ఒక్కరు కూడా కానుక పెట్టెలో మరి డబ్బులు వేస్తున్నారు. మరి ఎవరికి తోచిన విధంగా మరి యొక్క వాళ్ళు కలిగిన విధంతటిలో కూడా వాళ్ళు డబ్బులు వేస్తున్నారు. మరి ఒక విధవరాలు వచ్చిందనమాట, ఒక పేద విధవరాలు. మరి పేదరాలు అంటున్నారు, మరి విధవరాలు అంటున్నారు. విధవరాల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందండి? కుటుంబ పోషణ సరిగా ఉండదు. మరి విధవరాలు మరి కుటుంబ యొక్క పరిస్థితులు అదే విధంగా ఉంటాయి. మరి పోషించే భర్త ఉండడు. మరి పేద అంటున్నాం కాబట్టి మరి తన ఆస్తి భాగంలో మరి తన యొక్క జీవితం మొత్తం కూడా ఎంతంట, తన మొత్తం సంపాదించిన ఎంతంట, 2 కానుకలు. మరి తనకి కలిగిన సమృద్ధిలో మొత్తం కూడా ఆమె వేసింది. చూడండి, ఇక్కడ ఒక చిన్న ఆలోచన చేసింది, దేవునికి ఇద్దామన్న ఆలోచన చేసింది. మనకు కలిగిన అంతటిలో మరి నాకున్న జీవితం మొత్తం కూడా దేవునికి ఇద్దామని ఆమె ఒక చిన్న ఆలోచన చేసింది. మనకి 2 కాసులు చిన్నగా కనపచ్చు, కానీ అది దేవునికి ఎలా కనపడిందంట? అందరూ వేసిన దానికంటే ఈమె బహుగా వేసిందంట. మరి 2 కాసులు ఎంత ఉంటాయండి? మహా అంటే ఇప్పుడు ఈ కాలంలో బట్టి బ్రెడ్ కూడా రాదు, ఒక పాల ప్యాకెట్ కూడా రాదు. కానీ ఆ కాలంలో ఆమె యొక్క కుటుంబ పరిస్థితిని ఆలోచించుకోకుండా తన పోషణ విలువ మరి తను పోషించుకునే స్తోమత లేదు, తనకు తాను మరి సంరక్షించుకునే స్థితి లేదు. కానీ తనకు కలిగిన అంతటిలో కూడా తన జీవనం అంతే కూడా ఎంతంట, 2 కాసులు అంట. మరి 2 కాసులు ఏం వేసిందంట? కానుక పెట్టెలో వేసింది. చూడండి, మరి చిన్న ఆలోచన చేసింది. చిన్న ఆలోచన చేసి మరి యేసుక్రీస్తు ప్రభువు దగ్గర మంచి పేరును సంపాదించింది. మరి లోకంలో పేరును సంపాదించడం కంటే మరి ఎవరి దగ్గర పేరును సంపాదించాలి మనము? లోకంలో పేరు సంపాదిస్తే ఒక చెడు చేసినా అది మరి తిరిగి మనము అది బ్యాడ్గానే అవుతాం. కానీ యెహోవా దగ్గర మరి మంచి చేస్తే అది జీవితకాలం అంతయు మనకి మంచిగానే ఉంటుంది. మరి దావీదు చూడండి, మరి అన్ని విషయంలో బాగానే ఉన్నాడు, కానీ బత్షెబ విషయంలో తప్పు చేశాడు. కానీ దేవుడు ఏమంటాడు? బత్షెబ విషయంలో తప్ప అన్నిటిలో నువ్వు మేలు చేసి ఉన్నావు, అన్నిటి విషయంలో నువ్వు ఘనత నొంది ఉన్నావు అని అంటాడు. కానీ మనుషుల విషయంలో మనం ఒక్కసారి పాపం చేసినా, ఒక్కసారి తప్పు చేసినా నువ్వు తప్పు చేస్తావు, నువ్వు పాపం చేస్తావని అంటారేమో. కానీ దేవుని విషయంలో అలా కాదు.
మరి ఇక్కడ ఒక విధవరాలు చూసుకున్నట్లయితే తనకు కలిగిన అంతటిలో కూడా మొత్తం కూడా దేవునికి సమర్పించుకుంటుంది. మనం ఇది మనకి ఎంతో కలిగి ఉంటున్నాం, కానీ మనం దేవునికి సమర్పించుకుంటున్నామా? నీకు ఈ పంట వస్తేనే దేవునికి ఇస్తున్నావు, కానీ లేకపోతే ఇవ్వవు. ఇస్తున్నావా? ఎవరైనా లేమిలోనే ఇస్తేనే దేవుడు మెచ్చుకుంటాడు. ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారు, లేకున్నప్పుడు ఇచ్చేదే నిజమైన బహుమానం, నిజమైన కానుక. మరి ఉన్నప్పుడు ఇస్తున్నారు, లేనప్పుడు వెనుక చెయ్యి పెడుతున్నారు. మరి ఉన్నప్పుడు లేనప్పుడు ఎలా? లేనప్పుడు ఇవ్వాలి. ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారు. ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారా, ఇవ్వరా? నాకు ఉంది కాబట్టి నేను ఇస్తాను. లేని దాంట్లో ఇచ్చేదే నిజమైన దేవుని యొక్క బిడ్డ. కాబట్టి మన కష్టాలున్నా నష్టాలున్నా దేవునికి ఇచ్చే భాగంలో మనము దేవునికి ఇవ్వాలా. కాబట్టి ఈ యొక్క విధవరాలు, పేద విధవరాలు ఏం చేసిందంటే ఒక తన చిన్న ఆలోచన ద్వారా, మరొక చిన్న స్థితి ద్వారా, మరొక చిన్న మంచి పని ద్వారా దేవుని విషయంలో కానుక వేసింది, కానుక సమర్పించుకుంది, రెండు కాసులు సమర్పించుకుంది. కానీ దేవునికి ఎలా కనబడింది? గొప్ప బహుమానంగా, గొప్ప డబ్బుగా అది ఆమె దేవుని యొక్క దృష్టిలో ఎంచబడింది. కాబట్టి మన యొక్క చిన్న ఆలోచనే మనల్ని గొప్పగా చేస్తుంది. మరి ఆ పాప నయమానికి చెప్పుకోకుంటే మరి నయమాని యొక్క రోగం అనేది బాగా అయ్యేదా? బాగా అయ్యేది కాదు. ఒక చిన్న ఆలోచన ఆ పాప చేసి మరి నయమానికి చెప్పడము, నయమాను ఎలీషా దగ్గరికి వెళ్ళడము, ఎలీషా మరి యొర్దాను నదిలో 7 సార్లు మునగడము, మరి అలాగే తన యొక్క రోగాన్ని బాగు చేసుకోవడం జరిగింది. అలాగే మరి యొక్క పేద విధవరాలు మరి తన యొక్క ఆస్తి అంతటిలో కూడా మరి ఉన్న 2 కాసులు మరి దేవుని యొక్క మందిరంలో ఇచ్చి ఎంతో పేరును మరి ఎంతో ప్రఖ్యాతిని ఈ దీని మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటున్నామంటే ఒక చిన్న ఆలోచన చేసింది. మరి నేను ఎందుకు ఇవ్వాలా, నా యొక్క పోషణే సరిగా లేదు కదా. మరి ఆనాడు ఆమె ఆలోచించి ఉంటే ఇంత గొప్ప పేరు, ఇంత పెద్ద యొక్క ధన్యత దేవుని విషయంలో పొందుకునేది కాదు. కాబట్టి మన యొక్క ఆలోచన, మన యొక్క మాట, మన యొక్క పనితీరు, ఒక మంచి పనితీరు, ఒక మంచి మాట మన యొక్క స్థితిగతుల్ని మారుస్తాయి. ఒక పేద విధవరాల్ని మార్చిన విధంగా, అలాగే నయమాన్ని మార్చిన విధంగా మన జీవితాలు, మన స్థితిగతులు మారాలంటే ఒక గొప్ప మంచి ఆలోచన చేయాల. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక.